Vijayawada లో వర్షం తగ్గినా వరద బెడద వదల్లేదు. మధురానగర్ మధ్య కట్ట ప్రాంతం ప్రమాద పంచునుంది. మధ్య కట్టకు గండి పడ్డంతో ఆందోళన మొదలైంది. కట్ట కానుకుని వందలాది కుటుంబాలున్నాయి. బుడమేరు ఏలూరు కాలువకు వరద ఉధృతి పెరగడంతో మధ్యకట్ట భారీగా కోతకు గురవుతోంది. ఈ రాత్రికి ఏం జరుగుతోందని వందలాది కుటుంబాలు భయాందోళనకు గురవుతున్నాయి. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి చిరంజీవి అందిస్తారు.
వర్షాలు తగ్గినా సరే వరద ఉధృతి మాత్రం చాలా ప్రాంతాల్లో ఇంకా కొనసాగుతూనే ఉంది. ప్రస్తుతం మనం మధ్యకట్ట వద్ద ఉన్నాం. కొద్దిసేపటి క్రితమే ఇక్కడ కోతకు గురైనటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఒకవైపు బుడమేరు కాలువ ఉంటే మరోవైపు ఆ ఏలూరు కాలువ, ఈ రెండు కూడా ఏకమైపోయినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. మనం చూస్తున్నాం వరద ఉధృతికి అటు బుడమేరు నుండి ఆ మధ్యకట్టని ఆ మొత్తం కూడా కొట్టుకుని వెళ్ళిపోయి ఇప్పుడు ఏలూరు కాలువలో భారీగా వరద నీరు చేరుతున్నటువంటి దృశ్యాలు మనం చూస్తున్నాం. నిన్న మొన్న అంతా కూడా ఈ ఏదైతే మధ్యకట్ట ఉన్న ఆనుకుని ఉన్నటువంటి వేలాది కుటుంబాలు ఆ వరద ముంపులోనే ఉన్నాయి. సడన్ గా ఒక్కసారిగా ఇక్కడ కోతకు గురవడంతో ప్రస్తుతం వీళ్ళంతా కూడా మళ్ళీ ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని బిక్కి బిక్కుమంటున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. మనం ఒకసారి చూడొచ్చు, రెండు వైపులా ఈ రోడ్డుకు ఇటువైపు అటువైపు రెండు వైపులా కూడా ఈ మధ్యకట్టకి ఆనుకుని మొత్తం వేలాది కుటుంబాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా వరద నీటిలోనే గత మూడు నాలుగు రోజుల నుంచి కూడా ఇదే విధంగా ఉంటున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. రెండు మూడు రోజుల నుంచి కూడా వాళ్ళు ఈ వరద నీరు ఇంట్లోకి వచ్చేయడం, వీళ్ళంతా కూడా రోడ్ల మీదే పడిగాపులు కాయడం జరుగుతుంది. ఇప్పుడు ఈ బుడమేరు తర్వాత ఈ ఏలూరు కాలువ రెండు కాలువలు ఏకమైపోయి వరద ఉధృతి క్రమంగా పెరగడంతో అదే అలా కోతకు గురవుతున్నటువంటి దృశ్యాన్ని మనం చూడొచ్చు. ప్రస్తుతం స్థానికులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అని చెప్పండి, ఎప్పుడు జరిగింది ఇది కోత గురయ్యింది? ఎంతవరకు లేదా ఇప్పుడు ఇదే ఇప్పుడు జరిగిందా?
ఇదే ఫస్ట్ టైం అండి. ఇది మొన్న నిన్న కొంచెం లైట్గా ఉంది, ఇవాళ బాగా భారీ కోతకు గురైంది.
మరి ఎన్ని ఎన్ని గ్రామాలు ఉంటాయి ఈ చుట్టుపక్కల ఇల్లులు ఇవన్నీ కూడా
దాదాపు నాకు తెలిసి ఒక పదివేలు పదిహేను వేలు కుటుంబాలు ఉంటాయండి.
కుటుంబాలు ఉంటాయి. వాటన్నిటి కూడా ఇప్పుడు ఇబ్బంది అవుతుంది ఇదంతా కొట్టుకుని వచ్చేస్తే.
అసలు ఆల్రెడీ మునిగిపోయినాయండి ఇల్లు మొత్తం. బుడమేరు వైపు ఉన్న ఇల్లు మొత్తం మునిగిపోయినాయి. ప్లస్ ఇటు ఏలూరు కాలువ వైపు వచ్చినాయి. కానీ ఈ ముని ఇది గండికి గురవటం, ఈ నీళ్లు మొత్తం కొంచెం వీళ్ళు గండ్లు కొట్టేయడం మూలంగా, ఇళ్లలో నుంచి గండ్లు కొట్టేయడం మూలంగా వరద నీరు కొంచెం తగ్గింది అటువైపు. అటు ఉధృతి తగ్గి ఇటు కొంచెం ప్రవాహం తగ్గింది కాబట్టి ఇటు నుంచి ఫ్లోటింగ్ మొదలైంది. ఇంకా అటు పైకి రాకుండా ఇటు ఇటు మొదలైంది, ఇటు పోతుంది.
రైట్, ఇది మధురానగర్ వద్ద పరిస్థితి మనం ప్రస్తుతం చూస్తున్నాం. వరద ఉధృతి క్రమంగా పెరుగుతుంది. ఒకవైపు వర్షాలు తగ్గినప్పటికీ బుడమేరు నుండి వరద విపరీతంగా వచ్చి ఏలూరు కాలువలో కలుస్తున్నాయి. ఈ నేపథ్యంలో మద్దికట్ట ఉన్నటువంటి మనం చూస్తున్నాం. ప్రస్తుతం ఇక్కడ మద్దికట్ట పూర్తిగా ఆ కట్ట అయిపోతునుండి కోతకు గురవుతున్నటువంటి పరిస్థితి.